ఇటీవలి కాలంలో ఓటీటీలో వచ్చే సినిమాలు ఇండస్ట్రీలో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. కథ మంచిగా ఉంటే చాలు ప్రేక్షకులు ఆ సినిమాలకు బ్రహ్మరథం పడుతున్నారు. తాజాగా మరో స్టోరీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే ఇది సిరీస్గా వస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలను మార్చింది ఇద్దరు ప్రాణ స్నేహితులు. ఆ విషయం ఇప్పటి జనరేషన్కు తెలియదు అంటే అతిశయోక్తి కాదు. ఎవరా ఇద్దరు అంటే నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అధికార ప్రతిపక్ష పార్టీలుగా ఒకరిపై ఒకరు నోరు పారేసుకోవడం మాత్రమే అందరూ చూశారు. కానీ అసలు వీరిద్దరి పరిచయం, స్నేహం, జీవితం ఎలా మారింది అనేది చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఇప్పుడు డైరెక్టర్ దేవాకట్ట ఆ ఇద్దరు ప్రాణ స్నేహితుల కథను ప్రేక్షకులకు చూపించబోతున్నాడు. ఆది పినిశెట్టి, చైతన్యరావు ప్రధాన పాత్రలుగా దేవాకట్ట దర్శకత్వంలో తెరకెక్కింది మయసభ. సోనీ లివ్ ఒరిజినల్స్ గా తెరకెక్కిన ఈ సిరీస్ ఆగస్టు ఏడు నుంచి స్ట్రీమింగ్ కు రెడీ అవుతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్, ట్రైలర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకోవడంతో పాటు అంచనాలను కూడా పెంచేసింది. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా ఆద్యంతం ఆకట్టుకుంటోంది. నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి మధ్య విభేదాలు అందరికీ తెలిసినవే. కానీ వాటి వెనుక ఉన్న ఇద్దరు స్నేహితుల గురించి మయసభలో చూపించారు. ఒకరికొకరు అండగా ఉంది, ఒకరి తప్పును ఇంకొకరు ఎత్తి చూపించింది. రాజకీయ ఆటలో ఎత్తులు పై ఎత్తులు ఇలా ఒకటని కాదు, వారిద్దరి మధ్య జరిగిన ప్రతి సంఘటనను ఇందులో చూపించారు. అయితే అందరికీ తెలిసినట్టు కాకుండా ఎక్కడా చూడని విధంగా వీరి మధ్య స్నేహాన్ని ఇందులో చూపించినట్టు తెలుస్తోంది. అయితే ఈ మయసభ రిలీజ్ అయ్యాక ఖచ్చితంగా వివాదాల బాట పడుతుందనే టాక్ నడుస్తోంది. రెండు పార్టీల నేతలు ఇందులో ఏ చిన్న సంఘటన తప్పుగా ఉన్నా దాన్ని చినికి చినికి గాలివానగా మారుస్తారు. ప్రాణ స్నేహితులుగా ఉన్న వీరిద్దరూ బద్ధ శత్రువులుగా ఎలా మారారు అనేది దేవాకట్ట సినిమాటిక్గా చూపించాలి. ఎంత పేర్లు మార్చి సీన్స్ చూపించినా ఫ్యాన్స్ ఖచ్చితంగా కొత్త వివాదాలకైతే తెరలేపుతారనే మాటలు వినిపిస్తున్నాయి. మామూలుగా సినిమాలకొచ్చే వివాదాలను సెన్సార్ బోర్డు చూసుకుంటుంది. సర్టిఫికెట్ ఇచ్చే ముందే కాంట్రవర్సీలొచ్చే అవకాశాలను కాచి వడపోస్తుంది. కానీ వెబ్ సిరీస్లకు ఆ ఛాన్స్ లేదు. ఎలాంటి ఇబ్బంది లేకుండా కంటెంట్లను చూపించొచ్చు. ప్రస్థానం, ఆటోనగర్ సూర్య, రిపబ్లిక్ లాంటి సోషల్ ఇష్యూస్ ముడిపడిన మూవీస్ ఇచ్చిన దర్శకుడు దేవాకట్ట డైరెక్ట్ చేసిన మయసభ ఆగస్టు ఏడు నుంచి సోనీ లీవ్లో స్ట్రీమింగ్ కానుంది. లేటెస్ట్గా సాయిధరమ్ తేజ్ గెస్ట్గా ఈ ట్రైలర్ను లాంచ్ చేశారు. రెండు నిమిషాలకు పైగా ఉన్న వీడియో చూశాక చాలా మందికి చాలా సందేహాలు కలుగుతున్నాయి. ఇది ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మాజీ సీఎం దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డిల స్నేహం, రాజకీయ ప్రయాణం మీద తీసిందనేది చిన్న పిల్లాడు చూసినా చెబుతాడనే టాక్ వస్తోంది. కానీ మేకర్స్ తెలివిగా పేర్లు మార్చేశారు. వివాదాలకు చోటు ఇవ్వకుండా ఇది కల్పిత కథని ప్రొజెక్ట్ చేస్తున్నారు. అయితే పొలిటికల్గా బద్ధ శత్రువులుగా ఉన్న ఈ ఇద్దరు రాజకీయ ఉద్దండుల మధ్య యువకులుగా ఉన్నప్పటి నుంచే అంత ఫ్రెండ్షిప్ ఉందా అనేది అందరి మదిని తొలుస్తున్న ప్రశ్న. పలు సందర్భాల్లో తమ స్నేహం గురించి ఇద్దరూ వేర్వేరు ఇంటర్వ్యూల్లో చెప్పడం గతంలో జరిగింది. కానీ ఎప్పుడూ వినని, చదవని, చూడని సంఘటనలు దేవాకట్ట చాలా పొందుపరిచినట్టు విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. రిలీజ్ అయ్యాక పార్టీ వర్గాల నుంచి ఎలాంటి స్పందన వస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఉప్పు నిప్పులా ఉన్న ఈ రెండు పార్టీల అధినాయకులు ఒకప్పుడు గొప్ప స్నేహంతో ఉన్నారనేది ఇప్పటి జనరేషన్కు అంతగా తెలియని వాస్తవం. మరి దేవాకట్ట దాన్ని సినిమాటిక్గా ఎలా చూపిస్తారనేది మరో నాలుగు రోజులు ఆగితే క్లారిటీ వస్తుంది. ఆది పినిశెట్టి నాయుడిగా, చైతన్యరావు రెడ్డిగా నటించిన మయసభలో స్వర్గీయ ఎన్టీఆర్ని పోలిన పాత్రను సాయి కుమార్ పోషించారు. ఇదిలా ఉంటే మయసభ ఓ అందమైన ఊహ, ఇద్దరు ప్రాణ స్నేహితుల రాజకీయ ప్రయాణం, పరిస్థితుల వల్ల వారి మధ్య ఏర్పడిన దూరం ఏంటి అనే ఆలోచనతోనే ఈ కథ పుట్టింది. చిన్నతనం నుంచే ఈ కథ నా మెదడులో కదులుతూ వచ్చింది. మూడు పార్టులుగా ఈ సినిమా తీయాలని అనుకున్నాం, కానీ అది చాలా కష్టమైన పని అని వెబ్ సిరీస్ని ఎంచుకున్నామన్నారు డైరెక్టర్ దేవకట్ట. మయసభ ఇక్కడి వరకు రావడానికి చాలా సమయం పట్టింది. ఆది, చైతన్య ఎంతో కష్టపడ్డారు. ఇది నాది కాదు, మయసభ అందరి ఆస్తిగా మారుతుందని నమ్ముతున్నానన్నాడు దేవకట్ట. పొలిటికల్ బ్యాక్డ్రాప్ ఉన్న ప్రాజెక్టు చేయాలనే తన కోరికను మయసభ తీర్చిందంటూ కామెంట్ చేశారు ఆది పినిశెట్టి. ఇక ఆదితో కలిసి నటించడం ఛాలెంజింగ్గా అనిపించిందని, ఆయన తనకు అండగా నిలిచారని చైతన్యరావు చెప్పుకొచ్చాడు. దేవాకట్ట, కిరణ్ జయకుమార్ దర్శకత్వం వహించిన mayasabha web series ని hit man frudos productions L L P banners పై విజయ్ కృష్ణ లింగమనేని, శ్రీహర్ష కలిసి నిర్మిస్తున్నారు. ఈ వెబ్ సిరీస్ కి Shaktikanth Karthik music director, Suresh Raguthu cameraman, Ravindra Vijay, Srikanth Bharat, Divyadatta, Charitha Varma ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. మరి ఈ వెబ్ సిరీస్ ఎలా ఉంటుందో మరో నాలుగు రోజుల్లో తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.